వేయడం జరిగింది. అది ఎవరికీ తాకలేదు. నిన్న అడ్వకేట్ జనరల్ హైకోర్టు స్వయంగా ఒప్పుకున్నాడు. మీ venkat reddy గారు మైక్ విసిరినందుకు ఎక్స్పెల్ చేయలేదు, ప్రసంగం అడ్డుకున్నందుకని. అంటే వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళది వాళ్ళ తప్పని ఒప్పుకున్నారు. గవర్నర్ ప్రసంగాన్ని ఎక్కడైనా అడ్డుకుంటారు ప్రతిపక్షాలు. ప్రజల పక్షాన ప్రజల ఆకాంక్షల్ని చివరి బడ్జెట్లో మోసం చేసినావు కాబట్టి ఆగ్రహం చెందినావు, దాని మీద ఎక్స్పెల్ చేశామని చెప్పారు. దాంతోపాటు ఎక్స్పెల్ చేసినప్పుడే అర్థమైంది నాకు, నా మీద కుట్ర జరుగుతుంది. నా కుడి భుజంగా ఉన్న బొడ్డుపల్లి శ్రీనివాసుని ఏ విధంగా హత్య చేసిందో నన్ను కూడా రాజకీయంగా హత్య చేయాలనే నన్ను నా సభ్యత్వాన్ని రద్దు చేశారు. అయినా అది కోర్టులో చెల్లదు, అందరికీ తెలుసు. నిన్ననే కోర్టు కూడా మాకు న్యాయ కొంత న్యాయం చేసింది, ఫ్యూచర్లో పూర్తి న్యాయం అయింది. కానీ ఎంత దుర్మార్గం అంటే నిన్న రాత్రి అర్ధరాత్రి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి telangana కోసం ప్రాణ ప్రాణాలు విడిచిపెట్టడానికి సైతం ఉద్యమించిన నాయకుడిని నాకు గన్మెన్లు ఉపసంహరిస్తున్నట్టు ఈరోజు పత్రికల్లో రావడం, కొందరు పోలీసు అధికారులతో మాట్లాడితే వాస్తవమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఉదయమే గన్మెన్లు కూడా తిరిగి పంపడం జరిగింది. కానీ KCR ఒకటే జాగ్రత్త, ఒకటే హెచ్చరిక చేస్తున్నా, నేను అందరిలాగా నాకేమైనా జరిగితే ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పే పిరికి పంద కాదు ఈ komatireddy. పోరాటాల జిల్లా రజాకారులని, నిజాం వ్యతిరేక పాలనని ఎదిరించిన ఆ గడ్డ మీద పుట్టిన బిడ్డగా చెప్తున్నా, నీలాంటి నియంతలు నన్ను చంపినా నీ బుల్లెట్ కంటే నా గుండె గట్టిది. నువ్వు వేల బుల్లెట్లు వచ్చినా ఎదుర్కొంటా, ప్రాణాలు పోయినా సరే ఒక లక్ష మంది venkat reddy పుట్టుకొస్తారు. నీ నీ ఎంత పాలన అంతమంది ఇస్తారు. జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు నీకు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ మనవరాళ్లకు వేలాది మంది పోలీసులు పెట్టుకొని నాలుగు సంవత్సరాలు, నాలుగేళ్ళు, ఇరవై ఏళ్ళు ప్రజాసేవలో ఉండి నల్గొండ జిల్లా కోసం, telangana కోసం పోరాటం చేసిన నా వ్యక్తిని, నాలాంటి వ్యక్తిని నీవు చంపాలనే ప్లాన్ చేస్తున్నావు. ఎందుకంటే హత్య కేసు, మూడు హత్య కేసులో ఉన్నాయన్నట్టు నీ మంత్రి జగదీష్ రెడ్డి ఒప్పుకున్నాడు. తర్వాత కోర్టు కొట్టేసిందని చెప్పిండు. వందలాది హత్య కేసులో ఉన్న వీరేశం డైరెక్ట్గా కాల్ డేటా బయటపడి బొడ్డుపల్లి సీన్ హత్య కేసులో వాళ్ళ అన్న సోదరులకు, ఆయనకు నిమిషం నిమిషం ఇరవై ఆరు సార్లు దేశమంతా పత్రికల్లో, టీవీల్లో చూశాం. అలాంటి వారిని ముసిగొలిపి నన్ను చంపాలని ప్లాన్ చేసినట్టు నాకు అర్థమైపోయింది. నన్ను ఎప్పుడైనా బహిష్కరించినవో నాకు తెలిసిపోయింది నా భవిష్యత్తు. నేను ప్రాణాలకు భయపడుతాను కాదు. దేవుడు ఒకసారి నాకు అన్యాయం చేసిండు.
ఈరోజు ఒకటే చెప్తున్నా, telangana ప్రజలని నీ బానిస రాజ్యంకెళ్ళి, నీ బానిస పాలనకెళ్ళి, నీ ఎంత పాలనకెళ్ళి విముక్తి చేయటానికి నా ప్రాణాలైనా పోగొడతాను తప్ప నిన్ను మాత్రం గద్దె దింపేది వదిలిపెట్టదు. లక్షన్నర కోట్ల రూపాయల telangana ఆస్తిని అప్పుల పాలు చేసి, ఇప్పటికీ రెండు లక్షల కోట్ల అప్పుల పాలు చేసి, ముగ్గురు నలుగురు ఆంధ్ర కాంట్రాక్టర్ దగ్గర వేల కోట్ల కమిషన్ తీసుకొని దాన్ని ఎదిరించినందుకు నా మీద ఇంత కక్ష కట్టు, గజ్వేల్లో పోటీ చేస్తున్నందుకు, గజ్వేల్లో పర్యటిస్తున్నందుకు మొన్న ఇంత కక్ష కడుతున్నావు. KCR గారు, నువ్వు నేను శాశ్వతం కాదు. చనిపోయిన తర్వాత మన గురించి ఏమనుకుంటారు ప్రజలు, అది ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని KCR గారు చివరిసారిగా ఒకటే వార్నింగ్ ఇస్తున్నా. నువ్వు ఇచ్చినా నేను గన్మెన్లు తీసుకోను, న్యాయం న్యాయం న్యాయస్థానంలో పోరాటం చేస్తాను, ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాను. తప్పకుండా నాలుగు కోట్ల కోసం మంది ఏదైతే కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చిందో సోనియా గాంధీ గారు, ఆ నాలుగు కోట్ల మందిలో కోటి మంది రైతులు, కోటి మంది విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగుల కోసం నా జీవితాన్ని, నా ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడతాను. చావుకు భయపడేది లేదు. ఈరోజు మూడు గంటలకు ఎలక్షన్ కమిషన్ కలుస్తాం. ఆ తర్వాత మా పార్టీ ప్రముఖులని, రాహుల్ గాంధీ గారిని కలిసిన సంఘటన మీద, అలాగే రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ముందుగా నల్గొండలో, ఆ తర్వాత అలంపూర్లో బహిరంగ సభకు రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. దాంతోపాటు ఇక్కడ జరిగిన పరిణామాలు అకారణంగా ఏ విధంగా చేసిందో ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాదులతో చర్చించడానికి వెళ్తున్నాం. మూడు రోజులు అక్కడే ఉంటాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.